నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ఇది ఒక మన దారుణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంక్రాంతి పండుగ జరిగిన ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటన అనేది అందరి మనసులో కలిచివేయడం జరిగింది. ఎందుకంటే సొంత భార్యని వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుందని చిన్న అనుమానంతో ఆమెని ముక్కలు ముక్కలుగా చంపేసి కుక్కర్లో వండేసి ఆమెని అతి దారుణంగా చంపేసి ఆ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్లు మొత్తాన్ని కూడా ఎండబెట్టి పక్కనే ఉన్న జిల్లెడు కూడా చెరువులో వేసి పడేయడం జరిగింది. సో సాక్ష్యాలు మొత్తాన్ని పూర్తి చేసిన తర్వాత ఏమీ తెలియనట్టుగా మళ్ళీ అత్తగారింటికి వెళ్ళి మీ అమ్మాయి కనబడట్లేదు, మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నట్టుగా అయితే పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న మీర్పేట్ ఆ పిఎస్ లో అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో పోలీసులు కూడా నమ్మేసి ఆ సాక్ష్యాల కోసం పోలీసులు వెతుకు వెతుకులాడుతున్న క్రమంలో అప్పుడే అర్థమైంది, గురుమూర్తి ఎవరైతే ఇప్పుడు చనిపోయిందో ఆమె చంపేశాడో వాళ్ళ హస్బెండ్ గురుమూర్తి ఈయన వచ్చేసరికి ఆర్మీలో పనిచేశాడు. ఆర్మీలో రిటైర్ అయ్యి ఇక్కడ దగ్గరలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. సో పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే వాళ్ళ భార్యని చంపేసి ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో వండి ఆ వండిన ఏదైతే ఎముక ముక్కలు ఉన్నాయో ఆ మాంసం ముక్కలు ఉన్నాయో ఆ పైన ఎండబెట్టేసి ఎండబెట్టేసిన తర్వాత కూడా దాన్ని మిక్సీలో వేసి పొడి చేసి ఆ రోకల బండితో దంచేసి చిన్న చిన్న పార్టికల్స్ గా చేసి దాని తర్వాత దగ్గరలో ఉన్న చెరువులు అయితే పడేయడం జరిగింది. సో ఇదే వాళ్ళ ఇల్లు. మనం వాళ్ళ ఇంట్లో ఏదైతే వెళ్ళబోతున్నామో అసలు వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, అదేవిధంగా ఆ ఇంట్లో ఏమన్నా మనకు కనపడే క్లూస్ ఏమన్నా దొరుకుతాయో చూద్దాము. సో మనం చూసుకోవచ్చు, వీళ్ళు వచ్చేసరికి రెండో ఫ్లోర్ లో ఉంటారు. ఈ రెండో ఫ్లోర్ లోనే సుమారు మొత్తం మొత్తం మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. మూడు ఫ్లోర్లు చాలా మంది జనాలు ఉన్నారు. ఈ ఏదైతే మర్డర్ జరిగిందో తెలిసిన తర్వాత ఈ ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా భయంతో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇదే ఆ బిల్డింగ్. మొత్తం వచ్చేసరికి మూడు ఫ్లోర్లు. మొత్తం ఫ్లోర్ లో ఉన్న ఏదైతే ఆ ఇంటి రెంట్ ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఇదే ఆ థర్డ్ ఫ్లోర్ బిల్డింగ్. సో ఈ పక్క రూమ్ లోనే వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇది డబుల్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు. సో యాక్చువల్గా వచ్చి ఇతను వచ్చేసరికి ఆర్మీలో రిటైర్మెంట్ వచ్చేసిన తర్వాత ఏటీఎం సెక్యూరిటీ ఏటీఎం సెక్యూరిటీ గారు అయితే పనిచేస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు, ప్రస్తుతానికి అయితే పోలీసులు అయితే అతని ఇల్లు అయితే లాక్ చేయడం జరిగింది. లోపల మనం చూసుకోవచ్చు, ఇల్లు సామాగ్రి అవన్నీ కూడా చిందరబందరగా పడున్నాయి. అదేవిధంగా వాళ్ళు వండుకున్న అన్నం కూడా పాచి పెట్టిపోయి అదేవిధంగా కొన్ని కొన్ని ఏదైతే పార్టికల్స్ మనకు కనబడుతూనే ఉన్నాయి. లోపల ఇంట్లో కూడా మొత్తం తాళం వేసేసి ఉంది. అదేవిధంగా పదమూడో తారీఖు జరిగిన సంఘటనకి ఈ రోజు వచ్చిన సంచలన విషయాలు అయితే వెలుగు వెలుగు అయితే బయటకు రావడం జరిగింది. పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే ఈ గురుమూర్తి ఉన్నాడో అతను కూడా పోలీస్ స్టేషన్ లో కూడా పోలీసుల మీద ఎదురు తిరుగుతున్నారు. అవును చంపేశా అయితే ఏంది, ఆ ఎటువంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయని పోలీసులనే అతను ప్రశ్నిస్తున్నాడు. సో అందరికి ఎంత ధైర్యం అని మనం అదొకటిగా గమనించవచ్చు ఫస్ట్ మనం. అదేవిధంగా చుట్టుపక్కల ఇళ్లలో కూడా అందరూ భయభ్రాంతులకు గురైపోతున్నారు. ఎవరు కూడా ఇదే ఇంట్లో నివాసం ఉండట్లేదు. ఈ బిల్డింగ్ మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. అదే విధంగా పక్కన ఉన్న ఏదైతే ఫ్లోర్లు కూడా అవి కూడా మొత్తం ఖాళీ అయిపోయిన పరిస్థితి మనకు గమనించ మనకి కనిపిస్తుంది ఇక్కడ. సో మనం చూసుకోవచ్చు, ఆ గురుమూర్తి చంపేసిన తర్వాత నుంచి ప్రతిరోజు మందు తాగుతూనే ఉన్నాడు. ఆ మందు తాగిన క్రమంలోనే చూసుకోవచ్చు, హండ్రెడ్ పైపర్స్ బాటిల్స్ కావచ్చు, లేకపోతే మరికొన్ని బాటిల్స్ ఈ బయట వేయడం అనేది జరిగింది. ఆ ఆ బకెట్ మొత్తం కూడా ఆయన తిన్న బిర్యానీలు, ఆ తాగిన మందు కూడా అన్ని ఆ బకెట్లో అయితే ఉండడం జరిగింది. సో ఆ టెన్షన్ మర్చిపోవడానికి అసలు ఆయన ఏం చేశారంటే ఆయన ఒక ఒక వాళ్ళ భార్యను చంపేశారు. ఆ చంపేసిన ఏదైతే ఆ గుర్తులు మొత్తం మర్చిపోవడానికి ఆయన మందు తాగుతూ ప్రతిరోజు ఇట్లా గలుపుతుంటే సడన్ గా వాళ్ళ అత్తగారికి అనుమానం వచ్చి వాళ్ళ అత్తగారి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో నా అల్లుడు వల్లే నాకు నా కూతురికి ఏదో జరిగింది, నా అల్లుడు వల్లే నా కూతురు మాయమైపోయింది అన్నట్టుగా పోలీస్ స్టేషన్ లో వాళ్ళ అత్త ఫిర్యాదు ఇవ్వడం మేరకు వెంటనే పోలీసులు పసిగట్టేసి ఓకే ఇతని వల్ల ఏదో జరిగింది, ఇతని వల్ల ఏదో అయిందన్నట్టుగా అయితే పోలీసులు గమనించారు. సో మనం చూసుకోవచ్చు ఎటువంటి పార్టికల్స్ ఎటువంటి అంటే ఆమె చంపేసిన తర్వాత కనీసం ఆమె శారీ కానీ లేకపోతే జాకెట్ కానీ ఏ కూడా మిగిలించకుండా అన్ని కూడా భూస్థాపితం చేయడం జరిగింది. కొంతమేరకు అయితే డ్రైనేజీలు వేయడం జరిగింది, మరి కొంతమేరకు అయితే పక్కనే ఉన్న జిల్లేడు కూడా చెరువులు అయితే వేయడం జరిగింది. సో ఇవన్నీ చూసుకోవచ్చు. వాళ్ళ ఫ్యామిలీ సంబంధించిన అట్టైర్స్ అంటే లైక్ మిస్ బట్టలు, ఈ బట్టలు కూడా చెల్లా చెదురుబడి ఉన్నాయి. చంపేసిన తర్వాత ఈ మొత్తం ఎక్కడైతే ఎక్కడైతే ఎలా పడితే అలా వేయడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు ఇది ఒక విషాదకరణ ఘటన చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు హైదరాబాద్ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు చూడని కానీ వీరి ఎరగని రీతిలో ఈ మర్డర్ అయితే గురుమూర్తి చేయడం జరిగింది. సో ఈ గురుమూర్తి వచ్చరికి విపరీతమైన సైకో మెంటాలిటీ అంటే అతనికి. ఎందుకంటే యాక్చువల్లీ ఇతను ఆర్మీలో పనిచేశారు కాబట్టి ఆర్మీలో వ్యక్తి నేపథ్యం కాబట్టి సో అతనికి ఏంటంటే భయం అనేది సరిగా లేదు. ఎందుకంటే పోలీసుల్ని మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తున్నాడు, అవును చంపేసా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే కదే పోలీసుల్ని ప్రశ్నిస్తున్నాడు అయినా మనకు కనబడుతుంది. సో ఇదే వాళ్ళ ఇల్లు లోపల కూడా మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకున్నాడు. లోపలే చంపేయడం జరిగింది, బాత్రూంలో చంపేయడం జరిగిందంట. బాత్రూంలో చంపేసిన తర్వాత ముక్కలు ముక్కలు నరికి సుమారు వెయ్యి ముక్కలుగా నరికి ఆ మొత్తం పార్ట్స్ పార్ట్స్ అనేది పిప్పి చేసి పిండి చేయడం జరిగింది. కొంతమేరకు మిక్సీలో వేయడం జరిగింది, మరి కొంతమేరకు రోకల బండితో కొట్టి కొట్టి మెత్తగా పిండి చేయడం జరిగింది. ఆ పిండి చేసిన తర్వాత వచ్చిన డస్ట్ ఏదైతుందో మొత్తం ఒక చిన్న కవర్లో వేసుకొని దగ్గరలో ఉన్న చెరువులో అయితే వేయడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు ఇల్లు కూడా లోపల నీట్ గా పెట్టాడు, ఎటువంటి అనుమానం రాకుండా ఎటువంటి డౌట్ రాకుండా కూడా మొత్తం నీట్ గా పెట్టడం జరిగింది. సో చూసుకోవచ్చు పిల్లలు కూడా ఆ సందర్భంలో ఆ టైంలో ఇంట్లో లేకుండా ఆ పిల్లలందరినీ కూడా వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి పంపించేసి పండగ టైంలో ఆ పండగ సెలవులకు నిమిత్తం కొరకు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పంపించేసి సైలెంట్ గా అనుమానం పేరుతో చిన్న అనుమానం పేరుతో ఈ విధంగా ఈ విధంగా చేయడం జరిగింది. ఇంత పెద్ద గాజుగానికి గురుమూర్తి పాల్పడడం జరిగింది. సో ఇది ఒక మనం గమనించవచ్చు, పోలీసులను కూడా బెదిరిస్తున్న వైనం మనకు కనబడుతుంది కదా. సో డెఫినెట్ గా ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మానవ హక్కుల నుంచి అదేవిధంగా హ్యూమన్ కమిషన్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. సో మనం చూసుకోవచ్చు ఏదైతే గురుమూర్తి చంపిన వాళ్ళ భార్యను చంపారో అతి కిరాతకంగా చంపడం జరిగింది. సో ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళ బంధువులు కావచ్చు లేకపోతే ఆ ప్రజలు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో మనం చూసుకోవచ్చు గత మూడు రోజుల నుంచి ఇది పెద్ద చర్చగా మిగిలిపోయింది. మీ ఏరియాలో జరిగింది కాబట్టి మీరు ఎలా భావిస్తున్నారు?
ఈ మా ఏరియాలో జరిగిందా మేము లేము కదా, పండుగలకు వెళ్ళిపోయినాం అందరూ. మేము పండుగ కన్నా ఒక్కరోజు ముందుకు వెళ్ళి వెళ్ళిపోయాం వెళ్ళిపోయాం కానీ మాకు తెలియదు. ఇప్పుడు మీరు వచ్చినాకనే తెలుస్తుంది మాకు కూడా అర్థం. అది అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు కూడా ఇప్పుడు ఇన్ని రోజులు అయినా కూడా మాకు తెలియదు అది. మేము వచ్చింది నిన్న సోమవారం వచ్చాము. పండుగ ఏ రోజు వచ్చింది దానికన్నా ముందు ఒక రోజు వెళ్ళిపోయాము.
ఓకే,
మేము వెళ్ళిపోయాం. మాకు ఇప్పుడు నేను నిన్న సాయంత్రంకెళ్ళే తెలుస్తుంది కానీ మాకు మాత్రం తెలియలేదు.
అంటే వాళ్ళు మీకు పరిచయమైన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారా?
పరిచయం మనసు మా మాట్లాడలే ఇప్పుడు
ఒకసారి కనీసం చూడకూడదు లేదా?
చూడగా చూడలేదు మనం. అని ఎట్లా ఉంటుందో కూడా చూడలేదు మనకి. ఎందుకంటే మనం ఎప్పుడు చూడలేదు ఎట్లా మాట్లాడదాం చెప్పు. అని ఎట్లా ఉంటుందో కూడా మనం పొద్దున్న నాలుగు గంటలకు లేచిపోతాం, నైట్ ఒకటింటికి వస్తాం మేము ఇంటికి. మేము రానే రాము, ఎందుకంటే తాళం వేసి ఉంటుంది మా ఇల్లు ఎప్పుడు.
ఓకే
కానీ మధ్యాహ్నం రెండు గంటలే ఉంటాం అంతే. ఇప్పుడు వచ్చిన నేను మళ్ళీ ఉండ మనం లేనిది మనం ఆయన మాకు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు.
ఓకే
వాళ్ళు మంచిగానే ఉండేది కానీ వాళ్ళు అసలు ఇక్కడ చెప్పడమే లేదు ఎప్పుడు.
అసలు మాట్లాడగా మాట్లాడరు.
ఆహా, అసలు బయటికి కూడా వెళ్ళారు వాళ్ళు.
సో మరి వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఎప్పుడైనా చూసారా?
వా
పిల్లల్ని కనీసం చూసారా?
నేను చూడలేదు ఆ పిల్లలు ఎట్లా ఉంటారో చూడలేదు. పొద్దున ఇసుకలు వెళ్తారు కదా, మనం ఉండం కదా, ఆ టైంకి ఉండం కదా, మనం ఉండము. మనం ఉన్నా చూసినా కానీ ఎట్లా ఉంటాయి, అమ్మాయి మకం కూడా చూడలేదు ఇప్పుడు దాకా. మనం మంచిగా ఉంటారు వాళ్ళు, కానీ ఇప్పుడు ఏ ఫ్లోర్ ఉంటుందో తెలియదు.
అది పైన ఫ్లోర్ లో ఉంటారని అని చెప్పారు. అంటే ఇది ఒక అతి కిరాతకంగా చంపేశారని మనకు కనబడుతుంది. ఎందుకంటే తన భార్యని కుక్కర్లో వేసి వెయ్యి ముక్కలు నరికేసి పైన ఎండబెట్టి చంపేయడం జరిగింది. సో దాన్ని ఎలా భావిస్తారు మీరు?
మేము మాకంటే అది అర్థమే కాలేదు ఇప్పుడు దాకా. వాళ్ళు చంపినట్టు కూడా లేదు, ఇక్కడ చప్పడే లేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు దాకా చప్పడే లేదు అసలు. మేము ఆ మాటనే వినలేదు ఇప్పుడు దాకా తెలుసా. ఆయన అసలు ఎప్పుడు వచ్చి పోతాడో డ్యూటీకి, ఎప్పుడు వచ్చి పోతారో, వాళ్ళు ఎట్లా ఉంటారో తెలియదు. అది బయటికే వెళ్ళారు, ఇప్పుడు బయటికి వెళ్ళారు, బయటే కనిపించారు అసలు. మేము ఇక్కడ బండ్లు ఒకసారి బండ్లు పెట్టినా కానీ వాళ్ళు బయటికి కూడా వెళ్ళారు. ఓనర్ కూడా ఉండరు, ఇక్కడ ఉండరు ఉండరు ఎప్పుడు కూడా కనిపించారు పాపం.
ఓనర్ కూడా ఉన్నాడా? ఓకే
వాళ్ళు కూడా కనిపించారు. నెలకు ఒకసారి ఎప్పుడు వస్తారు అంతే, వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు అంతే.
ఓకే.
అది
ఇల్లు మొత్తం ఒకేసారి అందరు ఖాళీ చేసి వెళ్ళిపోయారంట భయంతో.
అది ఎప్పుడు వెళ్ళిపోయారు, మాకన్నా ముందే వెళ్ళిపోయారు వాళ్ళు. మేము పండగకి వచ్చి నిన్న సోమవారం వచ్చినా అప్పుడే వెళ్ళిపోయారు వాళ్ళు.
భయంతో వెళ్ళిపోయారంట అందరూ.
ఆ భయంతోనే వెళ్ళిపోవచ్చు. వాళ్ళు కూడా ఎట్లా ఉంటారు కూడా తెలియదు పాపం వాళ్ళు. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నటోళ్ళు అంతే. ఇంకా వాళ్ళు అది చెప్పడమే తెలియదు అసలు, ఎట్లా అయింది కూడా తెలుస్తలేదు అసలు. ఇంకా ఇప్పుడు ఎందుకంటే ఇట్లా మీరు వస్తేనే మాకు అర్థమవుతుంది అంతే. ఇక్కడ ఎట్లా జరిగిందంటే నిన్న నిన్న వచ్చి పోలీసులు ఈ గున్నలంతా లేపుతుంటే మాకు అర్థమైంది ఏంది ఏం దేవులు ఆడుతుంటారు. కానీ మేము కూడా ఇక్కడ పోలీసులు అడుగుతారు అంతే. అది
ఏ గుండ్లు ఈ డ్రైనేజ్ మొత్తం లేపుతున్నారా?
ఇవో లేపిరు, ఆ డెనిస్లు అన్ని లేపి చూస్తారు. ఆడ నుంచి ఆడ తీసుకుందాం భాష్యం దాకా ఏం ఇంకా ఇంత ఏం లేదు అసలు. అసలు అది ఇలా పెట్టినని వాళ్ళు చెప్తారు వాళ్ళు వాళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళు లేపుతారు.
ఎందుకు లేపారంట?
ఎందుకు అంతా ఇగో ఈ గున్నలు కూడా లేపారు, అన్ని లేపారు, మాది కూడా లేపారు, అంతా లేపి చూస్తారు వాళ్ళు. ఏం చెప్పడే లేదు అసలు. అది ఎట్లయింది కూడా అర్థమైతలేదు, అది ఎక్కడ పోయింది కూడా అర్థమైతలేదు. ఆయన ఎట్లా ఉంటాడు కూడా తెలియదు. ఆయన మగ ఇప్పుడు దాకా చూడలేదు, ఆయనతో ఇప్పుడు మాట్లాడలే మాట.
ఓకే. సో చుట్టుపక్కల చాలా మంది ఉంటా ఉన్నారు కదా, ఆ ఉండే క్రమంలో ఈయన చంపేసిన కనీసం ఆమె అరుస్తూ ఉంటది.
ఏం చెప్పడం లేదంటే అసలు పక్కలో ఉంటారు కానీ వాళ్ళ కూడా చెప్పలేదంటే ఒక్క ఒక్క లాస్ట్ ఫ్లోర్లో ఉంటారు కదా, వాళ్ళ కూడా చెప్పలేదు. ఊకేటా ఆ కూడా చెప్పలే మాకు, ఇక్కడ ఊకేటా కూడా చెప్పలే మాకు అసలు. ఆడిది చెప్పడమే లేదు అసలు. ఇప్పుడు తెలుస్తుంది అంతే, నిన్న నుంచి తెలుస్తుంది అంతే. ఇడికి ఇలా పది రోజులే పండుగ ఎప్పుడు ఏ తారీఖు వచ్చింది?
ఓకే.
మన పద్నాలుగు తారీఖు పదిహేను తారీఖు దానికన్నా మేము పదమూడు తారీఖే వెళ్ళిపోయాం.
పద్నాలుగు.
పదమూడు తారీఖు వెళ్ళిపోయాము. అసలు ఇక్కడ ఎట్లా జరిగింది తెలుస్తలేదు, ఏంది అది చెప్పడమే లేదు అసలు. వాళ్ళు పిల్లలు ఉంటా కానీ మొత్తుకుంటారు అంటారు కానీ పిల్లలు కూడా లేరు కదా అంటారు. పిల్లలు కూడా లేరు వాళ్ళది.
పిల్లలు ఎక్కడ పంపించారంట?
వాళ్ళు ఎక్కడ ఉంచారో తెలియదు, అది పిల్లలు కూడా లేరు అంతే. అది చూడలే, నేను ఎప్పుడు చూడలేదు ఆ పిల్లలు.
కనీసం మీరు పిల్లల్ని కూడా చూసిండ్రు ఎప్పుడు?
నాకేడ పొద్దున వాళ్ళు ఇసుకలు వెళ్తారు, నేను నాలుగు గంటలుగా ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఇక్కడ ఉన్నారు, మాకు అక్కడ ఉంటారు పిల్లలు, చదువుకుంటారు, అక్కడ ఉంటారు.
మీకు పిల్లలు ఉన్నారా మీకు పిల్లలు ఉన్నారా? ఓకే, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, వాళ్ళకి తెలుసు. ఓకే
బాసల్లో ఒకటి, ఉస్మానియాలో ఒకటి ఉంటారు అంతే. మా పిల్లలు ఇక్కడ ఉండరు.
ఓకే,
మేము ఇద్దరేమో ఉంటాం అంతే. నైట్ పన్నెండు గంటలకు వస్తాము, ఒకటింటికి వంట చేసుకుని తింటాం. అని చెప్పలేదు ఇప్పుడు దాకా. మాకు నిద్రనే ఉండదు, ఖాళీ మూడు గంటల నిద్రనే మాకు.
ఇక్కడ
మధ్యాహ్నం రెండు గంటలే ఉంటాం ఇంటికాడ మేము.
ఓకే, అయితే మీకు ఎలా సంగతి మొన్న మీకు మొన్న నుంచి తెలుస్తుంది.
అసలు మన నుంచి తెలుస్తుంది, అసలు మాకు అర్థమే కావట్లేదు. ఇది ఎప్పుడు జరిగింది కూడా అర్థం కావట్లేదు. మేము పండగ ఒక రోజు ముందే వెళ్ళిపోయాం. అసలు మాకు అసలు ఈ ఈ జోలి సంగతే తెలియదు అసలు.
ఓకే
ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు, ఇంకా మీరు వస్తుంది కాబట్టి తెలుస్తుంది. నిన్న మా అసలు చెప్పడం అసలు చెప్పడం లేదు. ఇక్కడ ఎవరు బండి కూడా ఆగాలంటే కూడా ఆగారు ఇక్కడికి, అంతే.
రైట్, చూసుకోవచ్చు మనం. సో గత కొన్ని రోజుల నుంచి వీళ్ళు ఇక్కడ లేరంట, కానీ ఎటువంటి శబ్దం లేకుండా ఎంతో తెలివిగా గురుమూర్తి అయితే వాళ్ళ భార్యని ముక్కలు ముక్కలుగా చంపేసిన ఘటన ఇక్కడ మీ మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఈ గుంతలోనే ఈ గుంతలోనే పార్టికల్స్ ఉన్నట్టుగా, ఈ గుంత నుంచి అటు బయటికి పోయినట్టుగా అయితే మనకు కనబడుతుంది. దీంట్లోనే కొంచెం అంటే లైక్ ఆ చంపేసిన తర్వాత కొన్ని కొన్ని ముక్కలు, ఆ శరీర భాగాల ముక్కలు ఈ డ్రైనేజీలో వేసినట్టుగా అయితే మనకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని పోలీసులు అయితే తెలపడం జరిగింది. ఇంటి పక్క చుట్టూ కూడా వాళ్ళ మాటలు చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, సో వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. మీరు గమనించారు ఏమైనా?
లేదని నాకు తెలియదు, ఇప్పటి వరకు తెలియదు. ఇప్పుడు మేము వస్తుంటేనే వీళ్ళు చెప్పినారు నాకు, ఇట్లా ఇక్కడ ఒక మర్డర్ జరిగింది అని, ఒక వైఫ్ మర్డర్ హస్బెండ్ చేశారని తెలిసింది.
ఏమని?
షాక్ గా ఉన్నాము. అంటే మేము ఇక్కడే ఉంటాం, గాయత్రి నగర్ పోస్ట్ బాక్స్ దగ్గర ఉంటాము. కానీ ఇప్పుడు అసలు ఊహించుకోలేకపోతున్నాము, అసలు ఎవరు ఆమె అని కూడా మాకు అర్థమైతలేదు.
చంపేశారంట, మీకు అసలు ఆ విషయం తెలుసా?
మాకు తెలియదండి, ఇప్పుడు మేము వస్తుంటే ఇప్పుడే తెలిసింది మాకు.
ఏమని తెలిసింది?
అది ఇట్లా చంపి ఆర్మీ పర్సన్ చంపిండు అని తెలిసింది ఇప్పుడే. అదైతే చాలా ఘోరం కదా, భార్యని అంత క్రూరంగా చంపి ఉడకబెట్టి చెరువులో పడేయడం అంటే అది అసలు పిల్లలు ఉండొచ్చు, ఎవరైనా అసలు అట్లా చేయ చేయొద్దు కదా. వాళ్ళకు కూడా అదే శిక్ష విధించాలి, ఖచ్చితంగా విధించాలి. ఆర్మీ పర్సన్ అయ్యుండి మా భార్యని అట్లా చేసిండు, నువ్వు దేశంలో కాపాడాయండి, నువ్వు అట్లా చేస్తే ఎట్లా చెప్పండి?
అంటే ఇప్పుడు ఇంకా అతను ఏమంటున్నాడు అంటే, గురుమూర్తి ఇప్పుడు చంపేసిన అతను ఎవరన్నాడు పోలీస్ స్టేషన్ లోనే, అవును చంపేసా సాక్ష్యాలు అంటున్నాడంట. దానికి ఏం చెప్తారు?
అంత డేర్గా చెప్తున్నాడు.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
ఏం చేయాలి? కఠినంగా శిక్షించాలి అంతనే, ఇంకా శిక్ష విధించాల్సిందే ఖచ్చితంగా. కుక్కర్లో పెట్టి చంపి డేర్గా మాట్లాడుతున్నంటే ఆయన కూడా కఠినంగా శిక్షించాల్సిందే.
మొత్తం పిండి చేసాడంట ముక్కలు ముక్కలు కూడా.
ఘోరం అండి అసలు నిజంగా. ఆర్మీ పర్సన్ అయ్యుండి ఒకళ్ళకి దేశాన్ని కాపాడుకుంటా ఉండే వ్యక్తి ఇట్లా చేసిండంటే అసలు ఇంకా వేరే జనాలు ఎట్లా తీసుకుంటారు? ఇదైతే కఠినంగా శిక్షించాలి ఆయనకు అంతనే, ఇంకా ఆ శిక్షించాల్సిందే.
అంతే అంటారా?
కనీసం ఆయన చేస్తేనన్నా ఇంకా వేరే వాళ్ళకి వస్తుంది మార్పు అని. ఇట్లా చేయడం అయితే అన్యాయం కదా.
మీ ఏరియాలో జరిగింది కదా, అతి కిరాతకంగా ఆమెను కుక్కర్లో వేసి ముక్కలు ముక్కలు కట్ చేసి ఉడకబెట్టాడంట. ఎట్లా వచ్చి దీన్ని?
అసలు మరీ అతి ఘోరం సార్ ఇదైతే చెప్పుకోవడానికి అసలు నేను వింటేనే పరిచయం అవుతుంది నేనే. చాలా అతి ఘోరం ఇది. ఇలాంటి మనిషికి ఎలాంటి శిక్ష ఇవ్వాలంటే అలాంటి శిక్ష ఇవ్వాలి.
అంటే మీ ఏరియా కదా, మీకు కనీసం ఒక ఇంటిమేషన్ కూడా లేరా? అంటే ఆ సౌండ్ కానీ నిపుడు కానీ.
నేను లేదు, ఈ అవతల గల్లీలో ఉంటా.
మా జనార్దన్ కాలనీలో ఉంటాను నేను, జనార్దన్ కాలనీలో ఉంటాను.
ఇటువంటి వాళ్ళకి ఏం చేయాలంటారు మరి?
తగిన శిక్ష ఇవ్వాలి ఖచ్చితంగా, ఇవ్వాలి. అంటే ఈరోజు పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఏం చేయకుండా ఉంటే నన్ను ఇంకా రేపు నాడు ఎవరు చేసేది ఏదైనా దేనికైనా సిద్ధమవుతాడు మనిషిగా. తగిన శిక్ష ఇవ్వాల్సిందే నాకు.
అంటే ఆయన మటనా చికెనా లేకపోతే ఆమె ఆ విధంగా అట్లా ఉడకబెట్టాడంట కుక్కర్లో.
అదే మటనా చికెనా చూడు, అది కూడా చెప్పాలంటే మరి ఘోరం. నేనైతే పరిశాన్ అవుతున్నా మీరే అంటుంటే. అలాంటి ఘోరం ఉండొద్దు. మరి మా
ఇంకా పోలీస్ స్టేషన్ లో అతను ఏమంటున్నాడంటే అవును చంపేశా ఆధారాలు అని ఆయన అంటున్నాడంట పోలీసుల దగ్గర.
ఆధారాలు అంటే ఆధారాలు అంటే ఏం ఆధారాలు ఉంటాయి? అవపడతలేదా కుక్కర్లు ఉడకబెట్టేది? మనిషి మనిషి అవపడతారు కదా, మరి మనిషి లేడా? ఉండాలి కదా ఆమె కూడా, మరి ఆమె అయితే ఉండాలి కదా. నువ్వు చూపించండి, అదే ఆహారం చూపించండి. ఫస్ట్ అయితే ఉంది కదా, ఇప్పుడు కూడా ఉండాలి కదా.
ఇంటి చుట్టుపక్కల చాలా ఆవేదన గురవుతున్నారు. మాకు తెలియదు, వచ్చారు చంపేశారు వెళ్ళిపోయారు అన్నట్టుగైతే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుత పరిస్థితి ఇక్కడ ఇది. ఎవ్వరు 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 కూడా ఇంటి చుట్టుపక్కల అలాగే సైలెంట్ గా చంపేశారు వెళ్ళిపోయారు అన్నట్టుగైతే మనకి కనబడుతుంది. సో పరిస్థితి ఇది. కెమెరామ్యాన్ మనోజ్తో గోపి, మనం టీవీ, హైదరాబాద్.